పూజ చేయండి అని మనకు పక్కదారిలో మళ్ళిస్తారు. మనలోని దేవుడిని మర్చి బయట ప్రపంచంలో చూపెడుతున్నారు. నీ ఆత్మనే నీకు దేవుడని ఎవ్వరు కూడా చెప్పలేరు. బాబా గారు వివరించి మనకు చెప్తున్నారు నీ ఆత్మనే దేవుడని. దీని అర్థం ఏమిటంటే మనకు మార్గం చూపు గురువులే ఆత్మ సాక్షాత్కారం పొందలేదని, అనుభవం వారికి లేదని అర్థం. వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళకు గురువులు చేసుకోలేదు, నిజమైన సద్గురువు వాళ్ళకు లభించలేదు కనుక వాళ్లకు ఆత్మ సాక్షాత్కారం పొందలేదు, దాని అనుభవ జ్ఞానం కూడా వాళ్లకు లేదు కనుక ఆ విధంగా చెప్తున్నారని బాబా గారు చెప్తున్నారు ఇక్కడ. నిజమే కదా, మరి ఎన్ని చదివినా కూడా ఆత్మ గురించి తెలియకుంటే ఎందుకు? అందుకే మహాత్ములు అన్నారు, గురువులను కాదు సద్గురువులను వెతకండి. గురువులు లాఖో గురువులు ఉంటారు, లక్షల గురువులు ఉంటారు, కానీ కోట్లలో ఒక్క సద్గురువు. లక్షల గురువులు బోధ గురువులు ఉంటే కోట్లలో ఒక్కరు శక్తిపాతం చేసేవారు, ఈ ఆత్మజ్ఞానం బోధించేవారు ఉంటారు. ఆ ఒక్క సద్గురువు దొరకడం మన అదృష్టం. దొరికిందనుకో జీవన్ముక్తి, మన మానవ జన్మ ధన్యమైనట్టు, సార్థకత పొందినట్టే సద్గురువు లభిస్తే. వారు చూడడానికి సీదా సాదా నిరాడ పీతాంబరాలు ధరించరు, వేషాలయ్యరు, బొట్లు పెట్టుకోరు, ధ్వజాలు ఇట్లా పట్టుకొని ఉండరు. వాళ్ళు మామూలుగా చూడటానికి ఒక ఎవరో అనుకుంటాం చూస్తే వాళ్ళని, అసలు ఇంత జ్ఞానం ఉందని ఎవరు కూడా ఊహించలేరు. కానీ వారి కార్యాలు మాత్రం జగత్ కళ్యాణం జరిగేవిగా ఉంటాయి. వారి కార్యాలు మన కళ్ళకు కనిపించాయి, మన కళ్ళకు కనిపించాయి. ఇక్కడ విశ్వంలో ఎక్కడ చేస్తారో కూడా తెలియదు. మనం ఇక్కడ ఉన్నాం, మనం ఇక్కడ ఉంటే ఇక్కడనే కార్యాలు చేస్తాం, వేరే అక్కడ మనకు చేసే అంత సమర్థత యోగ్యత లేదు మనకు. కానీ వాళ్ళ ఉన్న దగ్గరనే విశ్వంలో ఎక్కడ సంకల్పం చేస్తే అక్కడ సిద్ధులు పోయి అక్కడ పనులు చేసి వస్తాయి వాళ్ళు. జగత్ కళ్యాణం అంటారు దాన్ని. ఎక్కడ ఉన్నా ఆర్తి జనులు, భక్తులు, వేదనతో ఉన్నారు, బాధలతో ఉన్నారు, ఎవరైతే భగవంతుని ధ్యానిస్తారో, స్మరిస్తారో, భక్తి చేస్తారో, ధ్యానం చేస్తారో వాళ్ళని మాత్రం ఏదో ఒక రూపంలో, మానవ రూపంలోనే వాళ్ళ పనులు సఫలమైతాయి, కార్యాలైతాయి. ఇది మాత్రం సత్యం. అందుకనే బాబా భక్తి చేయండి, మొదట భక్తి.
గురువుతోటి భక్తి లభిస్తుంది. గురువు లభించకుంటే భక్తి కూడా తెలియదు మనకు. గురువుతోటే ధ్యానము, గురువుతోటే జ్ఞానము, ఇవన్నీ మనకు గురువు లభిస్తే ఇవన్నీ మనకు ఒక్కొక్కటి అర్థమైంది. వారు ఆత్మజ్ఞానము ధ్యాన మార్గం చూపుతారు. సద్గురువు ధ్యాన మార్గం చూపిస్తారు, గైడెన్స్ మార్గదర్శనం చేస్తారు, ఇలా చేయాలి, ఇలా ఉంటది అని. మనల్ని గుర్తించే విధంగా, అంటే జ్ఞానం అర్థమయ్యే విధంగా వివరించి చెప్తారు. అది కూడా మనకు అసలు ఆత్మ అంటే తెలియదు, జ్ఞానము తెలియదు.
पण खरं काय हे मला कळालं. सत्य का आहे? संत म्हणाव कोणाला असतात कसे आणि ते देतात काय आणि घेतात काय? जिथं देणं घेणं आहे तिथं नाही, जिथं लोभ आहे <laughs> सगळंच काय आहे. माझा शिष्य लाडका आहे, <laughs> हे मोठा पाटील आहे, पाटलाच्याच घरी चला, तिथं मग नक्की माहिती असते तूप भेटते, बाकी चांगलं खायला भेटते, त्याला घराची गरज आहे फक्त. नाही, त्यागी पाहिजे महात्मा, त्यागी पाहिजे, लोभी नसू नये. गुरु त्यागी पाहिजे, लोभी नसू नये. तर महाराज घरात हृदयानं काय करायचंय? दोस्त त्यागी राहो, लोभी नसू नये, घर खाऊ. काय पाहतात दोस्त, राम राम. या ते खांद्यावर हात टाकायचा, एक खांद्यावर हात, डावा हात खिशात बिडीला.